ఎన్నో వందల సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న రామభక్తుల కల నెరవేరింది. రామ జన్మభూమిలో రామ్లాల విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఈ కార్యక్రమం కోసం ముగ్గురు శిల్పులు మూడు విగ్రహాలను చెక్కారు. ఈ మూడు విగ్రహాలలో కర్ణాటకలోని మైసూర్కి చెందిన అరుణ్ యోగిరాజ్ చెక్కిన రామచంద్రుడి విగ్రహాన్ని ప్రాణ ప్రతిష్టాపన కోసం ఎంపిక చేశారు. మరి మిగిలిన రెండు విగ్రహాలను ఆలయ ట్రస్ట్ ఏం చేసింది, వాటిని ఎక్కడ ప్రతిష్ఠించారు అన్న అంశాలు మనం ఈ వీడియోలో చూద్దాం. రామ జన్మభూమిలో రామ్లాల విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం కోసం ముగ్గురు శిల్పులు మూడు విగ్రహాలను చెక్కారు. ఓటింగ్ ప్రక్రియతో ఈ మూడు శిల్పాలలో ఒక శిల్పాన్ని ఎంపిక చేసి జనవరి 22వ తేదీన అయోధ్య గర్భగుడిలో ప్రతిష్ఠించారు. మైసూర్కి చెందిన శిల్పి అయిన అరుణ్ యోగిరాజ్ చెక్కిన బాలరాముణ్ణి అయోధ్య గర్భగుడిలో ప్రతిష్ఠించారు. అయితే మిగిలిన రెండు విగ్రహాలను రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఏం చేసింది, వాటి ప్రత్యేకతలు ఇప్పుడు చూద్దాం. శ్రీరామచంద్రుడి రెండో విగ్రహం పాలరాతితో చెక్కడం వల్ల తెలుపు రంగులో ఉంటుంది. శిల్పి సత్యనారాయణ పాండే ఈ విగ్రహాన్ని చెక్కారు. ఈ విగ్రహంలో రాముడి నగలు బంగారు రంగులో కనిపిస్తాయి. అలాగే విగ్రహం పాదాల వద్ద హనుమంతుడు దర్శనమిస్తారు. మూడో విగ్రహ విషయానికి వస్తే ఈ విగ్రహాన్ని నల్లరాతితో బాలరాముడి రూపంలో చెక్కారు. కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరుకు చెందిన శిల్పి జిఎస్ భట్ ఈ విగ్రహాన్ని చెక్కారు. ఈ మూడో విగ్రహంలో బాలరాముడు కుడి చేతిలో బాణం, ఎడమ చేతితో విల్లు ధరించి దర్శనమిస్తారు. ఈ విల్లు బాణం కూడా విగ్రహంలానే నలుపు రంగులో ఉన్నాయి. కానీ ఈ విగ్రహాలను ఏ అంతస్తులో ప్రతిష్ఠిస్తారు అన్న విషయంపై ఇంకా స్పష్టత రాలేదు. చూశారు కదా బాలరాముడి మూడు విగ్రహాల విశేషాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.